అనేక తెలుగు, కన్నడ సీరియల్స్ లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న బుల్లితెర నటి pavithrajayaram కారు ప్రమాదంలో మరణించింది అనే వార్తతో అందరూ షాక్ గురయ్యారు. ఆదివారం తెల్లవారుజామున మహబూబ్ నగర్ జిల్లా షేర్పల్లి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ఈమె అక్కడికక్కడే మరణించినట్లు వార్తలు వచ్చాయి. pavithrajayaram ఈమె పంతొమ్మిది వందల ఎనభై రెండు ఏప్రిల్ పంతొమ్మిదిన కర్ణాటకలోని మండ్యాలో ఒక నిరుపేద కుటుంబంలో జన్మించారు. తండ్రి జయరాం, తల్లి లక్ష్మి. ఈమెకు ఒక చెల్లెలు, ఒక తమ్ముడు కూడా ఉన్నారు. ఇక ఈమె తండ్రి ఊర్లోనే చిన్నగా కిరాణా కొట్టును పెట్టుకుని ఫ్యామిలీని పోషిస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. ఇదిలా ఉంటే pavithrajayaram తన స్కూలింగ్ ని అనకేరిలోని ప్రాథమిక పాఠశాలలో చదివారు. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న పవిత్రకి తమ ఊరు నుంచి చాలా మంది అబ్బాయిలు, అమ్మాయిలు సినిమా ఇండస్ట్రీకి వెళ్లి స్టార్ హీరో హీరోయిన్స్ అయ్యారని తను కూడా సినిమాలోకి వెళ్లి ఇంటి ఆర్థిక సమస్యలను తీర్చాలనుకుంది. ఇక అలా ఈమె టెన్త్ చదివే సమయంలో ఇదే విషయం తన తల్లిదండ్రులకు చెప్పగా వారు అందుకు స్పందిస్తూ సినిమా ఆలోచనని వదిలేసి చదువు మీద దృష్టి సారించమని చెప్పగా వేరే దారి లేక పవిత్ర తన చదువులను కొనసాగించింది. ఇదిలా ఉంటే పవిత్ర టెన్త్ లో ఫెయిల్ అవడంతో ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీకి వెళ్తానని పట్టు వదలని విక్రమార్కునిలా ఉండడంతో ఇలా వదిలేస్తే కూతురు అన్నంత పని చేస్తుందని భయపడిన పవిత్ర తల్లిదండ్రులు తమ బంధువుల అబ్బాయితో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హడావుడిగా పెళ్లి చేయడం జరిగింది. దీంతో పవిత్ర సినిమా కళకి ఫుల్ స్టాప్ పడిందని చెప్పొచ్చు. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా రెండు వేల రెండులో చందన్ కుమార్ అనే అబ్బాయి, రెండు వేల ఐదులో ప్రత్యక్ష అనే అమ్మాయి జన్మించింది. పల్లెటూరు లైఫ్ పవిత్రకు నచ్చక తన భర్తతో బెంగళూరుకు వెళ్లి సెటిల్ అవుతామని, అక్కడే దొరికిన పనిని చేసుకుంటూ ఉందామని చెప్పగా ఉన్న ఊరు, ఇల్లు, పొలాల్ని వదిలేసి తెలియని ఊరికి వెళ్లటం ఇష్టం లేక పవిత్ర భర్త అక్కడే ఉందామని చెప్పడంతో భార్యాభర్తలు ఇద్దరి మధ్య తరచూ గొడవలు అవుతూ ఉండేవి. ఇక అలా పెద్దలంతా ఎంత నచ్చజెప్పినా ప్రయోజనం లేకపోవడంతో రోజులు గడుస్తున్న కొద్దీ భార్యాభర్తలిద్దరూ వేరువేరుగా ఉంటూ వచ్చారు. అలా ఎన్ని రోజులైనా పవిత్ర అత్తారింటికి వెళ్ళకపోవడంతో తన భర్త వేరే అమ్మాయిని రెండవ పెళ్లి చేసుకున్నాడు. దీంతో భార్యాభర్తల రిలేషన్ కి పులి స్టాప్ పడిందని చెప్పొచ్చు. అయినా ఇదంతా పట్టించుకుని పవిత్ర ఎలాగైనా సినిమా ఇండస్ట్రీలోకి వెళ్లి తానేంటో ప్రూవ్ చేయాలని అనుకుంది. అందుకోసం తన పిల్లల్ని తల్లిదండ్రుల వద్దే వదిలేసి తన మకాన్ని బెంగళూరుకి మార్చేసి గాంధీనగర్లో సినిమా ఛాన్సుల కోసం ట్రై చేయడం మొదలుపెట్టారు. కానీ అలా ఎంత తిరిగినా ఛాన్సులు రాకపోవడం, అంతేకాకుండా తినడానికి తిండి లేక హాస్టల్ ఫీజు కట్టడానికి కూడా డబ్బులు లేకపోవడంతో ఒక రెస్టారెంట్లో హౌస్ కీపర్ గా పనిలోకి జాయిన్ అయ్యారు. ఇక అలా రోజు పని చేసుకుంటూ ఫ్రీ టైంలో ఛాన్సుల కోసం కూడా ట్రై చేసేవారు. ఇదిలా ఉంటే హౌస్ కీపర్ గా అనుకున్నంతగా డబ్బులు రాకపోవడంతో బట్టల షాప్ లో సేల్స్ గర్ల్ గా కూడా జాయిన్ అయ్యారు. మరోవైపు తండ్రి నడుపుతున్న కిరాణా కొట్టు కొన్ని అనివార్య కారణాల వల్ల మూసేయడంతో ఫ్యామిలీ బాధ్యతలన్నీ పవిత్ర మీదే పడ్డాయి. అలా కుటుంబంలోని ఏడుగురు బాధ్యతల్ని ఈమె తీసుకోవడంతో ఆర్థిక సమస్యలు మరింత ఎక్కువయ్యాయి. అప్పట్లో కన్నడలో ఫేమస్ న్యూస్ పేపర్ అయిన కన్నడ ప్రభ పత్రిక పిఆర్ఓని పవిత్ర కలవడం జరిగింది. తన సిచ్యువేషన్ ని అతనికి వివరించింది. ఒకరోజు ఆయన ఈమెకు కాల్ చేసి జోకాలి అనే సీరియల్లో హీరో చెల్లెల పాత్ర కోసం తనని సెలెక్ట్ చేశారని త్వరగా ఆడిషన్ కు రమ్మని చెప్పగా పవిత్ర ఆ మరుసటి రోజే అక్కడికి చేరుకుంది. అలా ఆడిషన్లో పాల్గొనగా ఈమె యాక్టింగ్ అంతంత మాత్రమే ఉన్నా లుక్స్ చాలా ఫ్రెష్ గా ఉండడంతో పవిత్రని హీరో చెల్లెల పాత్రకు ఫిక్స్ చేయడం జరిగింది. ఈ సీరియల్ కన్నడ ఉదయ ఛానల్లో ప్రసారం అవ్వగా ఆ సీరియల్ కి మంచి ఆదరణ దొరికింది. కానీ పవిత్ర పాత్రకి మాత్రం ఎలాంటి గుర్తింపు రాలేదు. అలా ఒకవైపు సీరియల్స్ లో యాక్ట్ చేస్తూనే మధ్య మధ్యలో కొన్ని డాక్యుమెంటరీ ప్రాజెక్ట్స్ కి అసిస్టెంట్ డైరెక్టర్ గా కూడా వెళ్తూ ఉండేవారు. అలా కొన్ని కథల్ని రాసుకుని ప్రొడ్యూసర్స్ కోసం ట్రై చేసినా ఎక్స్పీరియన్స్ లేని కారణంగా ఎవ్వరూ ఈమెకు అవకాశం ఇవ్వలేదు. దీంతో తన దృష్టిని సీరియల్స్ వైపు మళ్లించాల్సి వచ్చింది. అయితే అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉండడంతో పవిత్రకు చిన్నా చితగా పాత్రలను ఇచ్చేవారే తప్ప ఇంపార్టెన్స్ ఉండే పాత్రలు ఇచ్చేవారు కాదు. అలా రోబోట్ ఫ్యామిలీ, గాలిపట, నీలి, రాధారమణ అనే కన్నడలో పదిహేడు సీరియల్స్ కు పైగా నటించినా కర్ణాటకలో ఈమెకు మాత్రం ఎలాంటి గుర్తింపు రాలేదని చెప్పొచ్చు. అలా పదేళ్లు బెంగళూరులోనే ఉన్న పవిత్ర మధ్య మధ్యలో మెలోబి, మాయాబి, అంజరి అనే మూవీస్ లో సపోర్టింగ్ పాత్రలు చేసినా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. దీంతో తన మకాన్ని మద్రాసుకు మార్చి అక్కడ కూడా ఛాన్సుల కోసం ట్రై చేయడం మొదలుపెట్టారు. ఇక మద్రాసులో కూడా పవిత్ర ఇదే ప్రాబ్లమ్స్ ను ఫేస్ చేయడం, అక్కడ కూడా చిన్నా చితక పాత్రలే రావడంతో ఫ్యామిలీ కోసం వచ్చిన పాత్రల్ని చేస్తూ ఉండేవారు. ఇదిలా ఉంటే అన్నపూర్ణ బ్యానర్లో నిన్నే పెళ్లాడతా అనే సీరియల్ ని ప్లాన్ చేసి అందులో ఉండే ఇద్దరు హీరోయిన్స్లు ఒకరిగా అనుష హెగ్డేని సెలెక్ట్ చేసి షూట్ ని స్టార్ట్ చేయడం జరిగింది. అలా ఆ పాత్రకు మరో అమ్మాయి కోసం వెతుకుతున్నప్పుడే ఆ సీరియల్ హీరోయిన్ అయిన అనుష హెగ్డే రాధారమణ సీరియల్ నుంచి పరిచయం ఉన్న పవిత్ర జయరామ్ని ఆ డైరెక్టర్ కు పరిచయం చేసింది. బ్రహ్మిణి పాత్రకు పవిత్ర లుక్స్ పర్ఫెక్ట్ గా ఉండడంతో ఇమీడియట్ గా ఆ సీరియల్ మేనేజర్ చెన్నైలో ఉన్న పవిత్రకు ఫోన్ చేసి వెంటనే హైదరాబాద్ కు రమ్మని చెప్పడం జరిగింది. అలా రెండు వేల పద్దెనిమిది నుంచి జీ తెలుగులో ఆ సీరియల్ టెలికాస్ట్ అవ్వగా పవిత్ర చేసిన పాత్రకు మంచి గుర్తింపు వచ్చింది. అలా ఆ సీరియల్లో ఈమెకు వచ్చిన గుర్తింపుతో స్వర్ణ ప్యాలెస్, కోడల్లో మీకు జోహార్లు అనే సీరియల్లో కూడా యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక అలా రోజు రోజుకి పవిత్ర ఆర్థికంగా కాస్త బలపడడంతో అనకేరి అనే పల్లెటూరులో ఉన్న ఈమె తల్లిదండ్రుల్ని మద్దూరు అనే సిటీలోకి ఒక రెంట్ హౌస్ ని తీసుకుని తన పిల్లల్ని కూడా అక్కడి నుంచి చదివించేవారు. ఇక అలా నిదానంగా తన చెల్లి తమ్ముళ్ళకు కూడా పెళ్లిళ్ళు చేసి వారిని తమ లైఫ్ లో సెటిల్ చేశారు. ఇదిలా ఉంటే జీవితంలో ఒంటరిగా ఉన్న పవిత్రకి తనకంటూ ఒక తోడు కావాలనిపించింది. అదే సమయంలో ఈమెకు తెలుగు సీరియల్స్ లో వచ్చిన గుర్తింపుతో అన్నపూర్ణ బ్యానర్లో త్రినయని అనే సీరియల్లో తిలోత్తమ అనే విలన్ పాత్ర చేసే ఛాన్స్ వచ్చింది. ఇక అలా రెండు వేల ఇరవైలో జీ తెలుగులో ఈ సీరియల్ స్టార్ట్ అయిన మొదటి ఎపిసోడ్ నుంచి తిలోత్తమ పాత్రకు మంచి గుర్తింపు వచ్చింది. అంతేకాకుండా ఈ సీరియల్ అటు కన్నడ ఇటు తమిళ భాషల్లో కూడా డబ్బవడంతో పవిత్రకి పదమూడేళ్లుగా సీరియల్స్ లో మూవీస్ లో రాని పేరు త్రినయని సీరియల్ ద్వారా వచ్చిందని చెప్పొచ్చు. అలా ఈ సీరియల్ చేసేటప్పుడే తనతో తమ్ముడుగా యాక్ట్ చేసిన చల్లా చందు అనే కోఆర్టిస్ట్ తో పవిత్రకు మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా స్నేహంగా మారింది. ఇక పవిత్రకి అప్పటికే పెళ్ళై పిల్లలున్నారని వారిని పోషించడానికి ఈమె పడుతున్న కష్టాన్ని చూసిన చందు పవిత్రతో ప్రేమలో పడ్డారు. ఇక అలా చందు క్యారెక్టర్ కూడా పవిత్రకు నచ్చడంతో ఆమె కూడా ఇతనితో క్లోజ్ గా ఉంటూ వచ్చింది. అలా అప్పటి నుంచి వీరిద్దరూ కలిసి సోషల్ మీడియాలో రీల్స్ చేస్తూ ఫొటోస్ ను కూడా అప్లోడ్ చేసినా తమ రిలేషన్ గురించి ఎక్కడా వెల్లడించకుండా ఆడియన్స్ ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉండేవారు. అంతేకాకుండా చందు కొంతవరకు ఆర్థికంగా బలంగా ఉండడంతో పవిత్ర ఫ్యామిలీకి తన సపోర్ట్ చేసేవారు. అలా వీరిద్దరికీ మంచి అండర్స్టాండింగ్ రావడంతో పెద్దల అనుమతితో పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఇక ఈ పెళ్లికి పవిత్ర పిల్లలు తల్లిదండ్రులు ఒప్పుకున్నా చెల్లా చందు ఫ్యామిలీ మాత్రం ఒప్పుకోకపోవడంతో చేసేదేమీ లేక వీరిద్దరూ రెండు వేల ఇరవై ఒకటిలో సీక్రెట్ గా పెళ్లి చేసుకుని ఒక అద్దిల్లు తీసుకుని అక్కడే సెటిల్ అయ్యారు. ఇక అలా పవిత్ర అప్పుడప్పుడు పిల్లల దగ్గరకు వెళ్లి కలుస్తూ ఉండేది. ఇదిలా ఉంటే కర్ణాటకలో ఏప్రిల్ ఇరవై ఆరున ఎంపీ ఎలక్షన్స్ జరగడంతో తన భర్త చల్లా చందుతో కలిసి మద్దూరుకు వెళ్లి కొన్ని రోజులు చెల్లి తమ్ముడు పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ ఆ వీడియోస్ ని తన యూట్యూబ్ ఛానల్లో కూడా అప్లోడ్ చేశారు. ఇక అలా పన్నెండు రోజుల వరకు అక్కడే ఉన్న పవిత్ర చందు షూటింగ్ షెడ్యూల్ రావడంతో మే పన్నెండు ఆదివారం రోజున మధ్యాహ్నం మూడు గంటలకు మండ్యా నుంచి హైదరాబాద్ కు బయలుదేరారు. ఇక అలా కార్లో చందు, పవిత్ర, ఆమె చెల్లెలు కూతురుతో పాటు డ్రైవర్ కూడా ఉన్నారు. మండ్యా నుంచి హైదరాబాద్ కు ఏడు వందల కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్న కారణంగా చాలాసేపు డ్రైవ్ చేయడంతో డ్రైవర్ కూడా అందరితో పాటు నిద్రలోకి జారి ఆ మత్తులోనే డ్రైవ్ చేశాడు. అయితే అర్ధరాత్రి పన్నెండున్నర గంటల ప్రాంతంలో ఓ ఆర్టీసీ బస్సు ఎడమవైపు నుంచి వీరి కార్ని ఓవర్టేక్ చేయడంతో నిద్రమబ్బులో ఉన్న డ్రైవర్ సడన్ గా ఆర్టీసీ బస్సును చూడగానే కంగారు పడి వెంటనే కార్ని కుడివైపు తిప్పడం జరిగింది. దీంతో ఆ కారు డివైడర్ ను గుద్ది ముందు భాగంలో ఉన్న విండ్షీల్డ్ మొక్కలైపోయింది. ఇక ఈ ప్రమాదంలో ఎవరికి గాయాలవ్వలేదు. కానీ విండో గ్లాస్ పగిలి చెల్లాచందుకి గాయం అవడంతో తన ఫేస్ అంతా బ్లడ్ అయిపోయింది. ఇక అప్పుడే పవిత్రకి మెలకువ వచ్చి ఒక్కసారి చందుని రక్తంతో చూడడంతో షాక్ గురై సడన్ గా హార్ట్ స్ట్రోక్ రావడంతో స్పృహ కోల్పోయింది. ఇక చందుకి కూడా బ్లీడింగ్ ఎక్కువై అతను కూడా అన్కాన్షియస్ అవ్వడంతో డ్రైవర్ ఇమీడియట్ గా అంబులెన్స్ కు ఫోన్ చేయడం జరిగింది. ఇక అలా హాస్పిటల్ కు చేరేసరికి పవిత్ర తన నలభై ఏళ్లకే హార్ట్ అటాక్ తో ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోవడం బాధాకరమని చెప్పొచ్చు. ఇక ఇప్పటి వరకు చెల్లా చందు పవిత్ర తమ రిలేషన్ ని ఎక్కడ అనౌన్స్ చేయలేదు. కానీ పవిత్ర మరణంతో చందు తన ఇన్స్టాగ్రామ్ లో ఒక పోస్టుని షేర్ చేస్తూ, పాప నీతో దిగిన చివరి పిక్రా, నువ్వు నన్ను ఒంటరి వాడిని చేశావు అన్న నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను, ఒక్కసారి మామాను పిలువు ప్లీజ్ అంటూ తన ఆవేదనని వ్యక్తపరుస్తూ చివరిగా వీరిద్దరూ దిగిన ఫోటోని పోస్ట్ చేశారు. ఏది ఏమైనా pavithrajayaram గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.